పొన్నూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ కామెంట్స్. సాధారణ ఎన్నికల్లో భాగంగా ఎన్నికల కోడ్ ఆ తర్వాత కూడా తన అధికారాన్ని ఉపయోగించుకుని అధికారులను, వాలంటీర్లను ప్రభుత్వం ఎన్నికల కోసం ఉపయోగించుకుంటోంది. విజయసాయిరెడ్డి, ధర్మాన ప్రసాదరావు వాళ్ల మీటింగ్లోనే వాలంటీర్లు వైకాపా కార్యకర్తలు మనవాళ్లు అని అన్నారు. ఎన్నికలు కూడా అమలులో ఉన్నా కూడా పొన్నూరు నియోజకవర్గంలో సహా అన్ని నియోజకవర్గాల్లో వాలంటీర్లతో బహిరంగంగా సమావేశాలు ఏర్పాటు చేశారు. సామాజిక మాధ్యమాలలో వాలంటీర్లు సమావేశాలు అనే వార్తలు వచ్చిన తర్వాత అధికారులు కొంతమంది వాలంటీర్లను సస్పెండ్ చేశారు. ఎవరైతే ఈ సమావేశాలు ఏర్పాటు చేశారో వారిపై చర్యలు తీసుకోలేదు. ఈ అధికారులు బహిరంగంగా అధికార పార్టీల నాయకులు వాలంటీర్లను తమ జేబులో వస్తువు మాదిరిగా ఓటర్లను ప్రలోభ పెట్టడానికి ఉపయోగించుకుంటున్నారని అన్నారు.
ప్రయోజనాల కోసం వాడుకుంటా ఉన్నారు, రాజకీయ ప్రయోజనాల కోసం. మేము ఇవాళ కూడా తెలుగుదేశం పార్టీ బృందం ఎలక్షన్ కమిషన్ కలవటం జరిగింది. స్పష్టంగా మేము మొదటి నుండి డిమాండ్ చేసింది ఒకటే, వాలంటీర్లకి సమాంతరంగా మీకు సచివాలయ వ్యవస్థ ఉంది, లక్ష యాభై వేల మంది ఉద్యోగులు ఉన్నారు, అరవై లక్షల పెన్షన్లు ఉన్నాయి, ప్రతి మనిషి నలభై పెన్షన్లు పంచచ్చు. ఇంత పెద్ద ప్రభుత్వ వ్యవస్థ ఉంటే వాలంటీర్లు లేకపోతే ప్రభుత్వం కుప్పకూలిపోయినట్టు, పెన్షన్లు పెంచడానికి వీలు పంచడానికి వీల్లేని పరిస్థితులు ఉన్నట్టు ఒక నాటకం ఈ ప్రభుత్వంలో అధికార పార్టీ నాయకులు నడుపుతూ ఉన్నారు. మేము స్పష్టంగా ఎలక్షన్ కమిషన్ కానీ కోర్టు కానీ ఎక్కడా ఇంటింటికి పెన్షన్ పంచకూడదు అని చెప్పలా, కేవలం వాలంటీర్లని దీనిలో ఇన్వాల్వ్ చేయొద్దని చెప్పారు. దాన్ని దృష్టిలో పెట్టుకునే ఇవాళ అధికార పార్టీ నాయకులు ఈ రకమైన ప్రచారానికి తెగబడ్డారు. మేము డిమాండ్ చేసేది ఒకటే, ఇవాళ తెలుగుదేశం పార్టీ బృందం సిఎస్ను కూడా కలిసింది, ఎలక్షన్ కమిషన్ కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. స్పష్టంగా సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటింటికి పెన్షన్ పంచాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత వేల కోట్ల రూపాయలు తమ అనుమాయులకు సంబంధించిన వాళ్ళకి వేల కోట్ల రూపాయలు పేమెంట్స్ చేశారు. మళ్ళీ ఈ ప్రభుత్వం రాదు, రేపు మళ్ళీ మా వాళ్ళు ఇబ్బంది పడతారని చెప్పి తన చుట్టూ ఉన్న పెద్దిరెడ్డి అనుకో గ్యాంగ్కి వేల కోట్ల రూపాయలు చెల్లింపులు చేయడానికి సిద్ధపడ్డాడు. కానీ పెన్షన్లకు మట్టుకి డబ్బులు ఇవ్వటానికి జగన్మోహన్ రెడ్డి ముందుకు రాల. ఎందుకంటే పెన్షన్లు ఇవ్వకపోయినా, ఇంటింటికి పంచకపోయినా అదేదో అధిక ప్రతిపక్షాల మీదుగా వెళ్ళుద్ది, నేను రాజకీయంగా నాకు లబ్ధి జరుగుద్దనే ఒక రాజకీయ నాటకం ఆయన ఆడుతున్నాడు.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎన్ని డ్రామాలు చేసినా, ఎన్ని నాటకాలకు తెరలేపినా, ఎన్ని రకాలుగా అధికార వ్యవస్థని తమ స్వార్థం కోసం ఉపయోగించుకోవాలనే ప్రయత్నం చేసినా ఆ ఆటలు సాగవు అని చెప్పి ప్రజలు ఇవాళ ఒక ఖచ్చితమైన నిర్ణయానికి వచ్చారు. మేము డిమాండ్ చేసేది ఒకటే, చీఫ్ సెక్రటరీని కూడా తెలుగుదేశం పార్టీ బృందం డిమాండ్ చేయటం జరిగింది. అలాగే ఎలక్షన్ కమిషన్ కూడా కోరటం జరిగింది. ఉన్న సచివాలయ వ్యవస్థ ద్వారా ఇంటింటికి పెన్షన్ పంపిణీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎవరైతే ఈ రకమైన దుష్ప్రచారానికి పాల్పడుతున్నారో వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రతి అంశాన్ని కూడా వివాదం చేయటం, ప్రతి అంశాన్ని కూడా రాజకీయం చేయటం, దాని ద్వారా చివరికి ముసలాళ్ళ పెన్షన్ దగ్గర కూడా రాజకీయం చేసే పరిస్థితి దిగజారాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఈ నాటకానికి, ఈ డ్రామాలకి తెరబడే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. వాళ్ళకు కూడా వాస్తవాలు తెలుసు. ఎవరికి పెన్షన్ స్పష్టంగా తెలుగుదేశం పార్టీ స్పష్టం చేయడం జరిగింది. ఎవరన్నా పెన్షన్ తీసుకోకపోయినా, పెన్షన్ రాకపోయినా రేపు మా ప్రభుత్వం వాళ్ళకి పూర్తిగా వడ్డీతో సహా చెల్లిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎంప్లాయీస్ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఇవ్వాల్సిన పెన్షన్స్ ఎన్ని? నలభై వేలు, అరవై లక్షలు. అంటే లక్ష యాభై వేల మంది సచివాలయ ఉద్యోగులు, ఒక్కొక్క ఉద్యోగి నలభై పెన్షన్లు పంచితే రోజుకి అరవై లక్షల పెన్షన్లు ఇంటింటికి వెళ్ళి ఇవ్వచ్చు. కానీ దీన్ని కూడా రాజకీయంగా లాభం పొందాలని ఇదేదో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి వాలంటీర్ల మీద కంప్లైంట్ చేశారు, పెన్షన్ ఇవ్వలేకపోతున్నాం ఇంటికి ఇంటికి వచ్చి అని చెప్పి ఒక రాజకీయ లబ్ధి పొందే కుట్రలో భాగమే ఇవాళ ఇంకా తను ముఖ్యమంత్రిగా తను ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎవరినైతే అధికారులుగా వేశారో ఆ అధికారుల ద్వారా ఇటువంటి ప్రకటనలు ఇప్పిస్తూ ఉన్నారు. ఏది ఎన్నికల కోడ్ ఎక్కడా కూడా ఎలక్షన్ కమిషన్ కానీ కోర్టు కానీ ఇంటింటికి పెన్షన్ పంచొద్దు అని చెప్పలా. కేవలం వాలంటీర్లని ఆ పంపిణీలో పాల్గొనొద్దని చెప్పి, అదేవిధంగా వాలంటీర్లు ఏవైతే ప్రతి మండలంలో కానీ ప్రతి పట్టణంలో కూడా వాలంటీర్ని మ్యాన్ సూపర్వైజ్ చేయడానికి ఒక వ్యక్తిని పెట్టారు.
వీళ్ళు ఏం చేస్తున్నారు రోజు? మన దగ్గర అయితే ఆరిఫ్ అనే వ్యక్తి ఉన్నాడు మున్సిపాలిటీలో. అలాగే చేబ్రోలు మండలం వెళ్తే సమ్ కృష్ణారెడ్డో శ్రీనివాసరెడ్డో ఉన్నాడు. ఇట్లా ఒక్కొక్క మండలంలో ఎమ్మెల్యేలుగా వాళ్ళ అధికార పార్టీకి సంబంధించిన సానుభూతి పరులని ఆ పోస్టులో నియమించుకొని వాలంటీర్లని సమన్వయం చేసే బాధ్యత కానీ, ప్రభుత్వం తరపున అధికార పార్టీకి సంబంధించి వచ్చే మెసేజ్లు ఏది చంద్రబాబుని తిడతా, పవన్ కళ్యాణ్ని తిడతా, లేకపోతే రాజకీయ పరంగా జగన్మోహన్ రెడ్డిని పొగుడుతా వచ్చే ఏవైతే ఉన్నాయో వాటిని సర్క్యులేట్ చేస్తూ అధికార పార్టీ ప్రచారానికి ఎన్నికల సందర్భంగా చేస్తున్నారనేది సుస్పష్టం. దానివల్లనే ఎన్నికల కమిషను వాళ్ళ ఫోన్లు కూడా, ఎందుకంటే నేను మీకు కూడా అయిపోయిన తర్వాత చూపెడతా, ఏ విధంగా సచివాలయాల సచివాలయాల వారీగా గ్రూపులు చేసి దాంతో చంద్రబాబు మీద పవన్ కళ్యాణ్ మీద ఏ విధంగా విషం చిమ్ముతూ వాటిని మండల స్థాయిలో పట్టణ స్థాయిలో ఉన్న ఎమ్మెల్యేల ద్వారా అడ్మిన్స్ని పెట్టి ఆ గ్రూప్కి అడ్మిన్లు వాళ్ళే వాళ్ళే పోస్ట్ చేస్తారు. వాళ్ళకి పైనుంచి వైకాపా పార్టీ నుంచి వస్తాయి, అవి వచ్చి మళ్ళీ ఈ గ్రూపులో పోస్ట్ చేస్తున్నారు. సచివాలయం వారీగా గ్రూపులు పెట్టారు. ఇవన్నీ ఎన్నికల కమిషన్ దృష్టికి వెళ్ళినప్పుడు వాలంటీర్ వ్యవస్థని రాజకీయ ప్రయోజనాలకి ఈ ప్రభుత్వం వాడుకుంటుంది అని నిర్ధారణ అయిన తర్వాత పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో వాళ్ళని భాగస్వామ్యం చెయ్యొద్దు అని చెప్పి ఆదేశాలు ఇస్తే, మీ కింద లక్షా పదిహేను వేల సచివాలయాల్లో లక్షా యాభై వేల మంది ఎంప్లాయీస్ ఉంటే ఈ రాష్ట్రంలో మీరు చెప్పినట్టు అరవై లక్షల పెన్షన్లు ఇస్తారనుకున్నా ప్రతి మనిషి నలభై పెన్షన్లు పెంచితే అయిపోద్ది, ఒక్క రోజులోనే అయిపోద్ది. కానీ ఉద్దేశపూర్వకంగా ఇదేదో ఈ కూటమి బీజేపీ జనసేన బీజేపీ వాళ్ళు వాలంటీర్లు కంప్లైంట్ చేశారు కాబట్టి ఏదో మీకు ఇంటింటికి పెన్షన్ రాలేదని చెప్పి వాలంటీర్లే కొంతమంది చేత వాళ్లే చెప్పి వీడియోలు చేయించి ఒక దుష్ప్రచారానికి పాల్పడతా ఉన్నారు. ఎవరైతే అధికారులు ఎవరైతే ఉన్నారో ఇంకా జగన్మోహన్ రెడ్డి ప్రాపకంలో సర్పు డైరెక్టర్లుగా పొందిన వాళ్ళు కానీ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రక్రియ model model code of conduct అమల్లోకి వచ్చిన తర్వాత తన అధికారాన్ని ప్రతి అంశంలో కూడా రాజకీయ పరంగా లాభం పొందే విధంగా అధికారులను ప్రభావితం చేస్తూ ఉన్నాడు అనేది స్పష్టంగా కనపడతా ఉంది. ముఖ్యంగా ఏంటంటే నిన్న మొన్నటి వరకు వాలంటీర్లని తమ ప్రచారం కోసం, తమ రాజకీయ పరమైన అవసరాల కోసం వాలంటీర్ వ్యవస్థని ఎలా వాడుకున్నాడో మనం చూసాం. ఎప్పుడైతే మంత్రులే బహిరంగంగా విజయసాయి రెడ్డి కానీ ధర్మాన ప్రసాద్ కానీ వాళ్ళ మీటింగుల్లోనే స్పష్టంగా చెప్పారు, వాలంటీర్లు ఎవరంటే వైకాపా కార్యకర్తలు, మా వాళ్లే, మన వాళ్లే అని చెప్పి వివిధ సందర్భాల్లో స్పష్టం చేయటం జరిగింది. అలాగే ఎన్నికల ప్రక్రియ మొదలైన తర్వాత పొన్నూరుతో సహా ఏ నియోజకవర్గం తీసుకున్నా కూడా అధికార పార్టీకి సంబంధించిన అభ్యర్థులు ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చిన తర్వాత కూడా బహిరంగంగా సమావేశాలు ఏర్పాటు చేశారు వాలంటీర్లతో. అవి వార్తల్లో వచ్చిన తర్వాత కొంతమంది వాలంటీర్లని సస్పెండ్ చేశారు. అంతేగాని ఎవరైతే మీటింగులు పెట్టారో మీటింగులు పెట్టిన వ్యక్తుల మీద చర్యలు తీసుకోవాలి ఇంతవరకు రిటర్నింగ్ అధికారులు. దాంతో ఎన్నికల కమిషను ఏ విధంగా తమ ప్రచారం కోసం వాడుకుంటా ఉంది వాలంటీర్లు అనేది గమనంలోకి తీసుకొని అధికార పార్టీ నాయకులకు సంబంధించిన స్టేట్మెంట్లన్నీ కూడా పరిశీలన చేసి, అలాగే రాజకీయ పార్టీగా అధికార పార్టీకి సంబంధించిన అభ్యర్థులు మన దగ్గర కావచ్చు, మన దగ్గర కూడా పెట్టాడు. పొన్నూరులో ఒక చోట పెట్టారు, చేబ్రోలో పరమ సత్యనారాయణ కళ్యాణ మండపంలో పెట్టారు, పెదకాకాన్ని మైత్రి కళ్యాణ మండపంలో పెట్టాడు. మళ్ళీ దానికి ఒక పెద్ద షెడ్యూలు, ఇదిగో ఈ సమయానికి ఇక్కడ వాలంటీర్ల మీటింగ్ జరుగుతుంది రావాలని చెప్పి షెడ్యూల్ పెట్టడం. ఇంత బహిరంగంగా అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు వాలంటీర్ని తమ జేబుల్లో ఉన్నట్టు తమ రాజకీయ పరంగా ప్రచారం కోసం, రాజకీయంగా ఓట్ల కోసం వినియోగించుకుంటున్నారనేది స్పష్టంగా తెలుసు. అదే పత్తిపాడులో మనం చూస్తే అధికారులకి కంప్లైంట్ చేసినా కూడా అధికార పార్టీ అభ్యర్థి వాలంటీర్లతో మీటింగ్ పెడుతున్నాడని కంప్లైంట్ చేసినా చర్యలు తీసుకోకపోవడంతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వెళ్ళి అక్కడ రోడ్డు మీద నుంచొని వెళ్ళే వాలంటీర్లను మీరు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటని ప్రశ్నిస్తే ఆయన మీదే దాడి చేసిన సంఘటన మనం చూసాం. మరి దాన్ని ఇటువంటి అంశాలు పరిగణలోకి తీసుకున్నప్పుడు రాజకీయ పరంగా ఇవాళ ఎన్నికల కోడ్ అమలైనప్పుడు వాలంటీర్లని పెన్షన్ కోసం ఇంటింటి ప్రచారం కోసం ఎలా వాడుకుంటున్నారో స్పష్టంగా అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎన్నో మెసేజ్లు ఇవ్వడం జరిగింది. వాలంటీర్లను కోఆర్డినేట్ చేసుకోండి అధికార పార్టీ నాయకులు, మీరు ఇల్లు తిరగండి, బూత్కెళ్ళండి, ముఖ్యమంత్రి గారి పాంప్లెట్ ఇవ్వండి, లేకపోతే ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వం ప్రతి ప్రతి ఇంటికి ఏం చేశారో ఆ పాంప్లెట్లు ఇవ్వండి అని బహిరంగంగా వాళ్ళని మెసేజ్లు పెట్టి కూడా చేశారు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే పరాకాష్ట ఏంటంటే తమకు కావాల్సిన కాంట్రాక్టర్లకి వేల కోట్ల రూపాయలు పేమెంట్లు చేసి పెన్షన్ల దగ్గరకు వచ్చేటప్పటికి ఎప్పుడైతే వివిధ రాజకీయ పార్టీలు కావచ్చు లేదా మంత్రులు బహిరంగంగా చేసిన ప్రకటనల్ని అధికార పార్టీ ఎంపీలు చేసిన ప్రకటన ప్రకటనల దృష్టిలో పెట్టుకొని పెన్షన్ పంపిణీకి దూరంగా ఉంచండి అని ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు ఇస్తే మరి జగన్మోహన్ రెడ్డి చెప్తాడు, ఈ రాష్ట్రంలో ఆయన నేను ప్రజల దగ్గరకు పాలన తీసుకెళ్ళా అని చెప్పి పదిహేను వేల సచివాలయాలు ఉన్నాయి.